హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే పన్నీర్ కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది అనేది టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకోవాలి. మీడియం సైజ్ పీసులు కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఆ గిన్నెలో అన్ని పీసులు వేసుకున్న తర్వాత ఒక చెంచా కారం వేసుకోవాలి, పావు చెంచా పసుపు వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇవన్నీ ముక్కలకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవి అనేది మంచిగా మసాలా పట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి బాండి పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ పోసుకొని దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు అనేవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ మసాలా వేసుకొని మీడియం సైజ్ ఒక ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకొని తర్వాత ఒక మూడు మిర్చి తీసుకుందాము. మూడు మిర్చి ఆనియన్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక క్యారెట్ అనేది తీసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. మీ ఇష్టము, మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. క్యారెట్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకొని రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకుంటున్నా, ఒకటి బిర్యానీ ఆకు తీసుకుంటున్నా. అవి రెండు కడాయిలో వేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది అన్నీ మంచిగా ఒక రెండు నిమిషాలు మగ్గేటట్టు కలుపుకొని అవన్నీ మిక్స్ చేసుకొని కలిపేసి ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకోవాలి. కలిపేసి మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గేదాకా పెట్టుకొని తర్వాత మూత తీసి కలుపుకొని మిక్సీకి వేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసి మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసుకొని ఇలాగా పేస్ట్ చేసుకుందాము. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి బాండి పెట్టుకొని కొంచెం బటర్ అనేది వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆ బటర్లో నేను పన్నీర్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ పన్నీర్ అనేది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తున్నా. ఆ పచ్చి వాసన పోయడానికి ఫ్రై చేసుకుంటున్నా. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే ఆ పచ్చి వాసన అనేది పోతుంది ఫ్రెండ్స్. ఇలా కుక్ అయిపోవాలి. తర్వాత పక్కన తీసేసి బాండీ పెట్టుకొని ఒక త్రీ టేబుల్స్ ఆయిల్ పోసుకుంటున్నా నేను. ఆ ఆయిల్లో పేస్ట్ వేసుకొని అదంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. గ్యాస్ అనేది మీడియం సైజులోనే పెట్టాలి. కొన్ని కరివేపాకు రెమ్మలు వేస్తున్నా. మళ్ళీ కలిపేసి ఒక రెండు చెంచాలు కారం పొడి వేసుకుంటున్నా. మీరు తగ్గినట్టు మీరు వేసుకోండి. కొంచెం అంతా పసుపు వేసుకుంటున్నా. అప్పుడు వేసుకున్నాం కదా ప పన్నీర్లో, అందుకని మిక్స్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. కలిపేసి కొంచెం పెరుగు తీసుకుంటున్నా నేను. పెరుగు వేసి గ్యాస్ అనేది మీడియంలో పెట్టాలి ఫ్రెండ్స్. అది అనేది మంచిగా కలుపుకొని ఆ మిక్సీ జార్లో వాటర్ పోసుకొని ఆ వాటర్ అనేది పోసుకొని మీకు ఎంత చిక్కగా గ్రేవీ కావాలో అంత చేసుకోండి ఫ్రెండ్స్. ఒక చెంచా ధనియాల పొడి, తగ్గినంత సాల్ట్, మళ్ళీ పన్నీర్ వేసి అదంతా మిక్స్ చేసుకుందాము. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీస్తే ఇట్లా ఆయిల్ అనేది బయటికి తేలాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అనేది బయటికి మంచిగా పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆ పన్నీర్ ఇలా ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఆ మసాలా మంచిగా పీల్చుకొని మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.